హాయ్ ఫ్రెండ్స్ అసలు వెనుక వందరనే ఉన్నారు అందరూ బాగుండాలి అందరూ బాగుండాలి నేను మా మమ్మీ ఉన్నాను ఈరోజు ఏంటంటే చామగడ్డ ముద్దకూర ఉడకబెట్టుకొని కట్ చేసుకున్న చామగడ్డ ఆనియన్ కరివేపాకు టమాటాలు కారం పసుపు ఉప్పు ధాన్యాల పొడి పసుపు ఇప్పుడు బాండీ పెట్టుకొని స్టవ్ అంటించి ఆయిల్ వేసుకున్నాము ఆయిల్ హీట్ ఎక్కాక ఏమేస్తాం ఆవాలు జీలకర్ర కామనే కదా మీ అందరికీ తెలిసిందే ఆవాలు జీలకర్ర ఒక రెండు మెంత గింజలు ఇవి అలా అలా పటక్ అలా పుట్టుక్ కొనాలి ఇప్పుడు మనం ఆ నేను చాగపాకు ఇది ఇవి కొంచెం గోల్పల ఇప్పుడు ఎర్రది టమాటాలు సన్నగా కట్ చేసుకుని అందులో వేసాము ఇవి బాగా మగ్గాలి ఇందులో ఉప్పు సరిపడా పసుపు వేసాము కలపాలి బాగా గుడ్డిలాగా తయారవ్వాలి ధనియాల పొడి ధారం ఇప్పుడు కలుపుకోవాలి మంచిగా ఎలాగో ఇది అంత వాడిపోయింది కాబట్టి చామగడ్డ కూడా మనం బాయిల్ చేసుకున్నాం కాబట్టి అందులో వేసి కాసేపు మూత పెట్టేస్తే అయిపోతుంది ఇప్పుడు మనం చామగడ్డ కూడా వేసేసాము బాగా కలుపుకోవాలి ఇప్పుడు దీని మీద కొంచెం మూత పెట్టుకొని తర్వాత కొత్తిమీర వేస్తాం ఇప్పుడు మనం చక్క వాటర్ వేసాము చాలు ఇప్పుడు దీన్ని కాసేపు మూత పెట్టినాం ఓకే ఫ్రెండ్స్ చూశాను కదా ఎంతో టేస్టీ టేస్టీ చామగడ్డ ముద్ద కూర సూపర్ అంటే సూపర్ ఉంటుంది మీరు కూడా ట్రై చేయండి కొత్తగా చూసాము సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్లైక్ కొట్టండి లైక్ అండ్ షేర్ బాయ్ బాయ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం బాయ్